హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో హైదరాబాదీ దాల్చా ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ హైదరాబాదీ దాల్చా బగారా రైస్లోకి కానీ ప్లెయిన్ బిర్యానీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ హైదరాబాదీ దాల్చా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ హైదరాబాదీ దాల్చా ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి, పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి, పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఈ పప్పులన్నీ కూడా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసుకున్న కొత్తిమీరని 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. 2 టీ స్పూన్లు పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మేము మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ని పూర్తిగా చల్లారనిచ్చి మూత తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 యాలకులు, 5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమోటాలు మెత్తబడే వరకు ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి, half teaspoon garam masala powder వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని వీటిని అన్నిటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఆనపకాయని ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని 2 కప్పుల వరకు ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలను కూడా ఒక నిమిషం సేపు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కల మీద మూత పెట్టుకుని 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ ఆనపకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కల్లో పప్పు వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్ వరకు చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దాల్చా మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దాల్చా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ హైదరాబాదీ దాల్చాని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ హైదరాబాదీ దాల్చాని బగారా రైస్లోకి కానీ ప్లెయిన్ బిర్యానీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ హైదరాబాదీ దాల్చాని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.